ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారమండి. వృషభ రాశి వారికి ఫిబ్రవరి 19, 20, 21, 22 తేదీల్లో ఒక స్త్రీ వల్ల మీకు జరగబోయేది ఇదే. మీరు ఇప్పుడీ వీడియో చూస్తున్నారంటే ఇది అస్సలు యాదృచ్ఛికం కాదు. మీ జీవితంలో చాలా రోజులుగా ఒకే ప్రశ్న తిరుగుతోంది. ఇలా ఎప్పటివరకు, నేను ఎప్పుడైనా ప్రశాంతంగా జీవిస్తానా? కాలచక్రం ఆ ప్రశ్నకు ఇప్పుడు సమాధానమివ్వబోతోంది. వృషభరాశి వారికి ఇప్పటివరకు మీరు భరించిన అవమానాలు, ఎవరికీ చెప్పుకోలేని కన్నీళ్లు, మీ మంచితనాన్ని బలహీనతగా భావించిన మనుషులు, నమ్మినవారే ఇచ్చిన మోసాలు, ఇవన్నీ ఇక ముగింపు దశకు వచ్చాయి. ఇది సాధారణ జాతకం కాదు. ఇది మీ జీవితానికి వచ్చే మలుపు. ఇప్పటినుంచి లెక్కపెట్టండి. రాబోయే 4 రోజుల్లో, అంటే ఫిబ్రవరి 19, 20, 21, 22 తేదీల్లో మీ జీవితంలో ఒక సంఘటన జరుగుతుంది. అది చిన్నదిగా అనిపించవచ్చు, కానీ అదే మీ తలరాతను పూర్తిగా మార్చే క్షణం. ఈ మార్పు వెనుక ఒక స్త్రీ పాత్ర ఉంది. ఆమె ఎవరో కొత్త వ్యక్తి కాదు, మీ జీవితంలో ఇప్పటికే ఉన్న వ్యక్తే. మీ బాధను చూసినవారే లేదా మీ మౌనానికి కారణమైనవారే. మీరు ఇప్పటివరకు మౌనంగా భరించారు, ఎవరికీ కనిపించకుండా లోపలే కాలిపోయారు. కాని ఇక ఆ మౌనం అవసరం లేదు. ఇది భయపడే సమయం కాదు, ఇది నిజాన్ని తెలుసుకునే సమయం. మీ జీవితంలో ఎవరు మీవారు, ఎవరు మీ ఎదుగుదలను అడ్డుకుంటున్నారో తెలుసుకునే సమయం. ఈ జాతకం ఒకరి అభిప్రాయం కాదు, ఎంతోమంది అనుభవజ్ఞులైన జ్యోతిష్య నిపుణుల నుంచి సేకరించిన లోతైన విశ్లేషణ. ఇది 100% గ్రహాలను అనుసరించి చెప్పే జ్యోతిష్యం. అలాగే ఈ వీడియో చూసే ముందు ఓం గం గణపతయే నమః అని కామెంట్ చేయండి. వీడియోకైతే ఒక చిన్న లైక్ ఇవ్వడం వలన మరికొంతమంది ఈ రాశివారికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అంతేకాకుండా మాకు కూడా కొంచెం మోటివేషనల్గా కూడా ఉంటుంది. ఇక ఒక మనిషి జీవితం మొత్తం అలా ఉండాలా లేక పూర్తిగా మారాలా అనేది నిర్ణయించే క్షణంలో మీరిప్పుడున్నారు. ఈ వీడియోని చూస్తున్న సమయంలో ఏకాంతమైన ప్రదేశంలో ఒంటరిగా కూర్చొని మనస్సును ప్రశాంతంగా పెట్టుకుని శ్రద్ధగా వినండి. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే మీ జీవితాన్ని మార్చగల విషయాలు చివరిలోనే ఉంటాయి. మేము చెప్పే ఈ జ్యోతిష్యం భయం కోసం కాదు, మీకు జరగబోయేది తెలుసుకుంటారని ఇది సత్యం. ఈ సమయంలో వృషభరాశివారి జీవితం ఎందుకు భారంగా మారింది? వృషభరాశివారు సహజంగా సహనశీలులు. ఎంత బాధ వచ్చినా బయటికి చూపించరు. ఎంత అన్యాయం జరిగినా లోపలే దాచుకుంటారు.
ఇటీవలి కాలంలో మీ జీవితంలో జరిగిన సంఘటనలు మీ మనస్సును బాగా అలసిపోయేలా చేశాయి. మీరు నమ్మినవారు, ఆశపెట్టుకున్నవారు, మీ కష్టాన్ని అర్థం చేసుకున్నట్లు నటించిన వారే మీ బాధకు కారణమయ్యారు. మీరు చేసిన త్యాగాలు ఎవ్వరికీ కనిపించలేదు. మీ నిజాయితీని బలహీనతగా భావించారు. మీ మౌనాన్ని అంగీకారంగా తీసుకున్నారు. దీనివల్ల మీ మనస్సులో ఒక ప్రశ్న మొదలైంది. నేను మంచిగా ఉండకం తప్పేనా? ఎవరిని నమ్మాలో తెలియని స్థితికి వచ్చానా? వృషభరాశివారికి ఈ కాలం అంత సులభం కాదు. శని ప్రభావం వల్ల జీవితంలో ఆలస్యం, అడ్డంకులు, అవమానాలు మీకు ఎదురయ్యాయి. మీరు ఎంత కష్టపడినా ఫలితం రాకపోవడం మీలో నిరాశను పెంచింది. ఇంటి బాధ్యతలు, ఆర్థిక ఒత్తిడి, సంబంధాల్లో గొడవలు ఈ మూడూ కలిసి మీ జీవితాన్ని భారంగా మార్చాయి. మీరు ఒంటరిగా ఉన్నట్టు అనిపిస్తోంది. చుట్టూ మనుషులున్నా మీ బాధను వినేవారు లేరు. మీరు నవ్వినా అది నటన మాత్రమే. రాత్రి ఒంటరిగా ఉన్నప్పుడు మీ కన్నీళ్లు మీకే కనిపిస్తున్నాయి. ఇది బలహీనత కాదు, ఇది ఒక దశ మాత్రమే. ఈ దశ ముగిసే సమయం దగ్గర పడింది. కాని ఆ ముగింపు సాధారణంగా ఉండదు. అది ఒక సంఘటన ద్వారా మొదలవుతుంది. ఆ సంఘటన మీ ఆలోచనల్ని, మీ దృష్టిని, మీ నిర్ణయాల్ని పూర్తిగా మార్చేస్తుంది. 2026 ఫిబ్రవరిలో వృషభరాశికి కర్మఫలాలు ఎలా పనిచేస్తాయి? కర్మ ఎప్పుడూ నిద్రపోదు. అది ఆలస్యం చేస్తుందిగాని మరిచిపోదు. వృషభరాశివారు గత కొన్ని సంవత్సరాలుగా చేసిన మంచి పనులు, చేసిన త్యాగాలు, మౌనంగా భరించిన బాధలు ఇవన్నీ ఒక ఖాతాలో చేరాయి. ఫిబ్రవరి నెలలో ఆ ఖాతా తెరవబడుతుంది. మీరు అడగని సమాధానాలు కూడా మీకు తెలుస్తాయి. ఎవరు మీవారు, ఎవరు కేవలం అవసరానికి ఉన్నవారో స్పష్టంగా మీకు తెలుస్తుంది. ఈ సమయంలో మీరు గతంలో చేసిన ఒక నిర్ణయం గుర్తుకు వస్తుంది. ఆ నిర్ణయం తీసుకున్నప్పుడు మీరు బాధపడ్డారు. తప్పు చేశానేమో అని అనుకున్నారు. కాని ఇప్పుడు అదే నిర్ణయం మీకు రక్షణగా మారుతుంది.
వృషభ రాశి వారికి ఈ కాలంలో కర్మఫలాలు రెండు విధాలుగా పనిచేస్తాయి. 1. బాధ ఇచ్చిన వారికి వారి పాఠం. 2. మీరు భరించిన బాధకు ప్రతిఫలం. మీరు ఎవ్వరినీ మోసం చేయలేదు, ఎవరినీ కావాలని నొప్పించలేదు. అందుకే మీకొచ్చే ఫలితం శుద్ధమైనది. కాని అది రావడానికి ముందు ఒక పరీక్ష ఉంటుంది. ఆ పరీక్షలో మీరు మీ నిజస్వరూపాన్ని చూపించాలి. ఈ సమయంలో తీసుకునే మాటలు, తీసుకునే నిర్ణయాలు చాలా కీలకం. ఆవేశంగా మాట్లాడితే నష్టం, మౌనంగా ఉంటే విజయం. రాబోయే 4 రోజుల్లో అంటే ఫిబ్రవరి 19, 20, 21, 22 తేదీలు వృషభరాశి జీవితంలో మొదలయ్యే మార్పు. ఇది సాధారణ హెచ్చరిక కాదు, ఇది కాలచక్రమిచ్చే స్పష్టమైన సంకేతం.
ఇప్పటి నుండి లెక్కపెట్టండి. రాబోయే రోజుల్లో మీకొక సంఘటన జరుగుతుంది. ఆ సంఘటన పెద్దగా కనిపించకపోవచ్చు, కానీ అది మీ మనసులో పెద్ద కలకలం సృష్టిస్తుంది. మీకొక వార్త తెలుస్తుంది, లేదా ఒక వ్యక్తి మీతో మాట్లాడతాడు, లేదా మీరొక విషయం తెలుసుకుంటారు. ఆ క్షణంలో మీకొక అనుభూతి కలుగుతుంది. ఇంతకాలం నేనెందుకిలా భరించాను? ఇంతకాలం నేనెందుకు మౌనంగా ఉన్నాను? ఈ ఫిబ్రవరి నెల రాబోయే రోజుల్లో మీరొక నిర్ణయం తీసుకునే స్థితికి వస్తారు. ఆ నిర్ణయం మీ జీవిత దిశను మారుస్తుంది. అది ఉద్యోగానికి సంబంధించినది కావచ్చు, సంబంధానికి సంబంధించినది కావచ్చు, లేదా ఒక వ్యక్తిని మీ జీవితంలో ఉంచాలా వద్దా అనే నిర్ణయం కావచ్చు. ఈ సమయంలో మీ అంతరాత్మ మాట వినండి. ఎవరైనా ఒత్తిడి పెడితే వెనక్కి తగ్గకండి. మీరు ఇప్పటివరకు చాలా భరించారు, ఇక భరించాల్సిన అవసరం లేదు. వృషభరాశి వారికి ఎదురయ్యే మానసిక సంఘర్షణ. ఈ సమయంలో మీ మనసు రెండు భాగాలుగా విడిపోయినట్టు అనిపిస్తోంది. ఒక భాగం ఇంకా మంచితనాన్ని నమ్ముతోంది, ఇంకో భాగం మాత్రం ఇక చాలు అంటోంది. మీరు చాలా కాలంగా ఒకే ప్రశ్నతో బాధపడుతున్నారు: నేను మారాలా లేదా ఇలానే ఉండాలా? ఈ సంఘర్షణ మీ నిద్రను దూరం చేసింది. మీ ఆలోచనలు మీకే భారమయ్యాయి. ఎవరితో మాట్లాడినా మీ మాటలు అర్థం కాకుండా పోతున్నాయి. కాని ఈ సంఘర్షణ అవసరం. ఇది మీ జీవితంలో కొత్త అధ్యాయానికి ముందు వచ్చే కలత. ఈ కలత లేకుండా మార్పు రాదు. ఈ సమయంలో మీరు గతాన్ని విడిచిపెట్టాలి. మీరు చేసిన మంచి పనులు వృధా కాలేదు, అవి ఇప్పుడు మీకు బలమిస్తాయి. ఇక ఓ స్త్రీ పాత్ర వృషభరాశి జీవితాన్ని ఎలా మార్చబోతోంది? ఇది అత్యంత కీలకమైన అంశం. వృషభరాశి వారి జీవితంలో ఒక స్త్రీ పాత్ర ఇప్పుడు ముందుకు వస్తోంది. ఆమె మీకు కొత్త వ్యక్తి కాదు, మీ జీవితంలో ఎప్పుడో ప్రవేశించిన వ్యక్తే, మీ బాధను దగ్గర నుంచి చూసిన వ్యక్తే. ఆమె ఒక మాట చెబుతుంది, లేదా ఒక నిర్ణయం తీసుకుంటుంది, లేదా ఒక నిజాన్ని బయటపెడుతుంది. ఆ క్షణంలో మీలో మార్పు మొదలవుతుంది. మీరిక మౌనంగా ఉండరు. మీరు మీ విలువను గుర్తిస్తారు. ఈ స్త్రీ ద్వారా మీకొక పాఠం లభిస్తుంది. ఆ పాఠం మీ జీవితాన్ని మలుపు తిప్పుతుంది. అప్పుడు మీరు వృషభరాశివారు కారు. ఇది మీ పునర్జన్మ ప్రారంభం. ఆ స్త్రీతో మీ గతబంధం కర్మ సంబంధం ఎలా పనిచేస్తోంది? వృషభరాశివారి జీవితంలో ఇప్పుడు కీలకంగా మారబోతున్న ఆ స్త్రీ ఈ జన్మలో మాత్రమే కాదు, గత జన్మల నుంచి మీతో ఒక కర్మ సంబంధం కలిగి ఉంది. ఆమె మీ జీవితంలో ఎప్పుడో ప్రవేశించింది. అది చిన్న వయసులో కావచ్చు, లేదా ఇటీవలి కాలంలో కావచ్చు. కాని ఆమె వచ్చినప్పటి నుంచి మీ మనసులో ఒక అనిర్వచనీయమైన ప్రభావం మొదలైంది. ఆమె మాటలు మిమ్మల్ని ఆలోచింపచేశాయి. ఆమె మౌనం మిమ్మల్ని కలిచివేసింది. ఆమె తీసుకున్న కొన్ని నిర్ణయాలు మీకు బాధ కలిగించినా అవి మీ ఎదుగుదలకు కారణమయ్యాయి. ఇది సాధారణ పరిచయం కాదు, ఇది కర్మ సంబంధం. వృషభరాశివారు సాధారణంగా ఎవరి మాటలకు అంత త్వరగా ప్రభావితం కారు. కాని ఈ స్త్రీ విషయంలో మీరు మీ స్వభావానికి భిన్నంగా స్పందించారు. ఈ సమయంలో ఆ స్త్రీ జీవితంలో కూడా మార్పులు జరుగుతున్నాయి. ఆమె కూడా ఒక నిర్ణయ దశలో ఉంది. ఆమె తీసుకునే నిర్ణయం మీ జీవితంపై నేరుగా ప్రభావం చూపుతుంది. ఈ కర్మ సంబంధం ఇప్పుడు ముగింపు దశకు వచ్చింది, లేదా కొత్త రూపంలో మారబోతోంది. ఇక ఇది పాత విధంగా కొనసాగదు. ఇది మీ ఇద్దరి జీవితాలను మార్చే దశ.
ప్రేమ జీవితం, నిజమైన ప్రేమ, మోసం, నిజం బయటపడే సమయం. వృషభరాశివారు ప్రేమలో నిజాయితీగా ఉంటారు. ఒకరిని ప్రేమిస్తే పూర్తిగా అంకితమవుతారు. అందుకే ప్రేమలో గాయపడితే ఇతర రాసుల కంటే ఎక్కువగా బాధపడతారు. ఇప్పటివరకు మీ ప్రేమ జీవితం ఒక ప్రశ్నలతో నిండిపోయింది. నిజంగా నన్ను ప్రేమించారా, లేక అవసరానికి ఉపయోగించుకున్నారా? ఫిబ్రవరి నెలలో ఈ ప్రశ్నలకు మీకు సమాధానం దొరుకుతుంది. ఒక నిజం బయటపడుతుంది. ఆ నిజం మీ హృదయాన్ని కలవరింపచేస్తుంది. కొంతమందికి ప్రేమించిన వ్యక్తి యొక్క అసలు స్వరూపం తెలుస్తుంది. మరికొందరికి వారు ఎవరిని కోల్పోయారో అర్థమవుతుంది.
ఈ సమయంలో వృషభరాశివారు ఒక విషయం గుర్తించుకోవాలి. మీరు ప్రేమించడంలో తప్పు చేయలేదు, తప్పు చేసినది ఎదుటివారు. క్రొత్త సంబంధాలు కూడా ప్రారంభమయ్యే సూచనలు ఉన్నాయి. కానీ అవి తొందరపాటు నిర్ణయాలతో కాకూడదు. ఈ సమయంలో మొదలయ్యే ప్రేమ మీ జీవితంలో స్థిరత్వం ఇవ్వగలదు. కానీ అది మీ అవగాహనపై ఆధారపడి ఉంటుంది. వివాహ జీవితం, మౌనం విరిగే క్షణం. వివాహితులైన వృషభరాశివారికి ఇప్పటివరకు ఒక మౌన యుద్ధం నడుస్తోంది. మాటలు తగ్గాయి, భావాలు దాచబడ్డాయి, అసంతృప్తి పెరిగింది. మీరు చాలాసార్లు అనుకున్నారు, ఇలా ఎప్పటివరకు ఈ బంధం ఇలాగే కొనసాగాలా? ఫిబ్రవరి నెలలో ఒక సంభాషణ జరుగుతుంది. ఆ సంభాషణ తప్పనిసరిగా జరుగుతుంది. దాన్ని తప్పించుకోలేరు. ఆ మాటలు కొంచెం కఠినంగా ఉండవచ్చు, కానీ అవే నిజం. ఆ నిజం బయటపడితేనే ఈ బంధం నిలబడుతుందా లేదా విడిపోతుందా అనే విషయం తేలుతుంది. ఇక్కడ కూడా ఒక స్త్రీ పాత్ర కీలకం. ఆమె మాటలు ఈ బంధానికి మలుపు తిప్పుతాయి. కొంతమందికి ఈ సంభాషణ తర్వాత వివాహ జీవితం కొత్తగా మొదలవుతుంది. మరికొందరికి సత్యాన్ని అంగీకరించే ధైర్యం వస్తుంది. ఆర్థిక పరిస్థితి, డబ్బు కంటే నమ్మకం కీలకం. వృషభరాశి వారికి డబ్బు విషయంలో ఇప్పటివరకు చాలా ఒత్తిడి ఉంది. ఎంత సంపాదించినా చేతిలో నిలవడం లేదు. దీనికి ప్రధాన కారణం తప్పుడు వ్యక్తులపై పెట్టిన నమ్మకం. ముఖ్యంగా ఒక స్త్రీ ద్వారా డబ్బుకు సంబంధించిన నిర్ణయాలు తీసుకున్నారు. ఫిబ్రవరి నెల రాబోయే రోజుల్లో ఈ విషయంలో ఒక స్పష్టత వస్తుంది. మీరు ఎవరిమీద ఆధారపడాలో, ఎవరిని దూరంగా ఉంచాలో అర్థమవుతుంది. ఈ సమయంలో క్రొత్త పెట్టుబడులు, అప్పులు చాలా జాగ్రత్తగా చేయాలి. భావోద్వేగాల మీద ఆధారపడి డబ్బుకు సంబంధించిన నిర్ణయాలు తీసుకుంటే నష్టం. అయితే ఈ నెల చివరి నుంచి ఒక స్థిరమైన ఆదాయం మీ జీవితంలోకి ప్రవేశిస్తుంది. అది నెమ్మదిగా పెరుగుతుంది, కానీ స్థిరంగా ఉంటుంది. ఉద్యోగం, వ్యాపారం, గౌరవం తిరిగి వచ్చే సమయమిది. ఉద్యోగంలో ఉన్న వృషభరాశి వారికి ఇప్పటివరకు అవమానాలు ఎదురయ్యాయి. మీ కృషికి సరైన గుర్తింపు రాలేదు. మీ మాటలకు విలువ లేకుండా పోయింది. కానీ ఈ పరిస్థితి ఎక్కువ కాలం ఉండదు. 2026 ఫిబ్రవరిలో మీ పేరు ఒకసారి పైకి వస్తుంది. మీ పని గురించి ఎవరైనా గుర్తిస్తారు. వ్యాపారంలో ఉన్నవారికి ఇదొక కీలక దశ. పాత తప్పులను సరిదిద్దుకునే అవకాశం, క్రొత్త మార్గంలో అడుగుపెట్టే సమయం.
ఇక్కడ కూడా ఒక స్త్రీ పాత్ర కనిపిస్తుంది. ఆమె సూచన లేదా ఆమె తీసుకునే నిర్ణయం మీ కెరియర్ దిశను మార్చగలదు. ఈ సమయంలో మీ ఆత్మగౌరవాన్ని తక్కువ అంచనా వేయకండి. మీరు భరించిన బాధలే ఇప్పుడు మీ బలంగా మారతాయి. ఆరోగ్యం. శరీరం కంటే ముందుగా అలసిపోయినది మనసే. వృషభరాశివారు ఈ మధ్యకాలంలో ఆరోగ్య సమస్యల గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు. కాని ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన ఒక నిజం ఉంది. మీ శరీరం బలహీనంగా కాలేదు, మీ మనసే ముందుగా అలసిపోయింది. ఎక్కువ ఆలోచనలు, ఎక్కువ బాధ్యతలు, ఎక్కువగా దాచుకున్న బాధలు, ఇవన్నీ కలిసి మీ శక్తిని తగ్గించాయి. తలనొప్పి, నిద్రలేమి, ఒంటరిగా ఉండాలనిపించడం, ఎవరిలోనూ ఆసక్తి లేకపోవడం, ఇవన్నీ శరీర వ్యాధులు కావు. ఇవి మనసు సంకేతాలు. మీరు చాలామంది కోసం బలంగా నిలబడ్డారు, కాని మీకోసం మీరు నిలబడలేదు. అదే మీ ఆరోగ్యాన్ని దెబ్బతీసింది. ఇక్కడ వృషభరాశివారు ఒక విషయం గుర్తించాలి. మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే ఉంది. మీరు కొంచెం నెమ్మదిగా జీవించాలి. ప్రతి విషయాన్ని మీమీద వేసుకోవడం మానాలి. ఈ సమయంలో ఒక స్త్రీ ద్వారా ఆరోగ్యంపై ఒక హెచ్చరిక రావచ్చు. ఆమె మాటను నిర్లక్ష్యం చేయకండి. అది మీకు మేలు చేస్తుంది. కుటుంబ జీవితం. లోపలే దాచకున్న నిజాలు బయటపడే సమయం. వృషభరాశివారి కుటుంబ జీవితం బయటకు ప్రశాంతంగా కనిపిస్తుంది. కాని లోపల మాత్రం చెప్పని మాటలు, చెప్పలేని బాధలు చాలానే ఉన్నాయి. మీరు కుటుంబం కోసం చాలా త్యాగాలు చేశారు. మీ కోరికలను పక్కన పెట్టారు. మీ ఆనందాన్ని వాయిదా వేశారు. కాని ఫిబ్రవరి 19, 20, 21, 22 తేదీల్లో ఈ త్యాగాలకు విలువ దొరికే సమయం వస్తుంది. లేదా మీరు ఇక త్యాగాలు చెయ్యకూడదని ఒక నిర్ణయం తీసుకునే స్థితికి వస్తారు. ఇంటి లోపల ఒక సంభాషణ జరుగుతుంది. ఆ సంభాషణ సులభం కాదు, కానీ అవసరం.
ఈ సమయంలో మీ మాటలకు విలువ ఇవ్వబడుతుంది, లేదా మీరు మీ విలువను మీరే గుర్తుంచుకుంటారు. ఇక్కడ కూడా ఒక స్త్రీ పాత్ర కీలకం. ఆమె కుటుంబంలో శాంతిని తీసుకురావచ్చు, లేదా చాలా రోజులుగా దాచిన నిజాన్ని బయటపెట్టవచ్చు. పిల్లలు మరియు భవిష్యత్తు, ఆశలు, భయాలు, నిజం. వృషభరాశివారికి పిల్లలంటే అపారమైన ప్రేమ ఉంటుంది. వారి భవిష్యత్తు గురించి మీరు రాత్రింబవళ్లు ఆలోచిస్తుంటారు. చదువు, ఉద్యోగం, వారి జీవితం అన్నింటిపైనా ఒక భయం. ఈ ఫిబ్రవరి నెలలో పిల్లల విషయంలో మీకొక స్పష్టత వస్తుంది. మీ భయాల్లో కొన్నింటికి సమాధానం దొరుకుతుంది. కొంతమందికి పిల్లల నుంచి ఒక శుభవార్త, మరికొందరికి వారి పిల్లల మనసులో ఉన్న బాధ తెలిసే అవకాశం. ఈ సమయంలో వృషభరాశివారు పిల్లలను అర్థం చేసుకోవాలి. ఆదేశాలివ్వడం కాదు, వినడం నేర్చుకోవాలి. మీరు వారిని నమ్మితే వారు మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తారు. శత్రువులు మరియు దాగిన కుట్రలు, ముసుగు తొలగే దశ. వృషభరాశివారి జీవితంలో శత్రువులు ఎప్పుడూ బయట కనిపించరు. వారు చిరునవ్వుతో ఉంటారు, సాయం చేస్తున్నట్టు నటిస్తారు. మీరు నమ్మిన వారే మీ వెనక మాటలు చెప్పారు, మీ ఎదుగుదలను చూసి సహించలేకపోయారు. రాబోయే 4 రోజుల్లో ఈ ముసుగులు తొలగుతాయి. ఒక నిజం బయటపడుతుంది. ఆ నిజం మొదట బాధ కలిగిస్తుంది, కానీ చివరికి మీకు విముక్తి ఇస్తుంది. ఇక్కడ కూడా ఒక స్త్రీ పాత్ర ఉంటుంది. ఆమె మాటలు లేదా ఆమె చర్య మీకు శత్రువును చూపిస్తుంది.
ఈ సమయంలో ప్రతీకారం అవసరం లేదు, దూరంగా ఉండడమే విజయం. గతజన్మ కర్మలు ఇప్పుడే ముగిసే ఒక చక్రం. వృషభరాశివారు అనుభవిస్తున్న బాధలు ఈ జన్మలో మొదలైనవి కావు. గత జన్మలో చేసిన ఒక వాగ్దానం లేదా ఒక త్యాగం ఇప్పుడూ కొనసాగుతోంది. మీరు ఎందుకింత భరించాల్సి వస్తోంది అని అనిపించిందా? అదే కర్మ. కాని శుభవార్త ఏమిటంటే ఈ కర్మచక్రం ఇప్పుడు ముగింపు దశకు వచ్చింది. 2026 ఫిబ్రవరి నుంచి మీరు భరించిన బాధలకు ముగింపు మొదలవుతుంది. ఈ దశలో మీరు మీమీదే నమ్మకం పెట్టుకోవాలి. మీరు బలహీనులు కారు, మీరు చాలా బలమైనవారు. ఈ కర్మ ముగిసిన తర్వాత మీ జీవితంలో కొత్త అధ్యాయం మొదలవుతుంది. అది నెమ్మదిగా కానీ స్థిరంగా మంచి దిశలో నడుస్తుంది. ఆధ్యాత్మిక మార్పు. దేవుడు మీ జీవితంలో జోక్యం చేసుకునే దశ. వృషభరాశివారు సాధారణంగా భూమికి దగ్గరగా జీవించేవారు, ఆచరణాత్మకంగా ఆలోచిస్తారు. అయితే ఇటీవలి కాలంలో మీరు దేవుణ్ణి ఎక్కువగా గుర్తుచేసుకుంటున్నారా? లేదా అకారణంగా ఒక మంత్రం మీ మనసులో తిరుగుతోందా? ఇది యాదృచ్ఛికం కాదు. ఈ ఫిబ్రవరి నెల రాబోయే రోజుల్లో వృషభరాశివారి జీవితంలో ఆధ్యాత్మిక జోక్యం మొదలవుతుంది. మీరు చాలాసార్లు అనుకున్నారు, నేను ఎవలి దగ్గరా సహాయం అడగలేదు, అయినా ఎందుకింత కష్టం అని. ఇప్పుడు అదే దేవుడు మీకు మాటలు లేకుండా సహాయం చేయబోతున్నాడు. ఈ సమయంలో మీరు ఏ దేవాలయానికి వెళ్ళినా లేదా ఇంట్లో దీపం వెలిగించినా మీ మనసుకు ఒక ప్రశాంతత వస్తుంది. ఈ ప్రశాంతతే మీకు వచ్చే మార్పుకు మొదటి సూచన. మీరు భరించిన బాధలన్నింటినీ దేవుడు గమనించాడు. ఇప్పుడు మీ జీవితంలో అనవసరమైన మనుషులు దూరమవుతారు, అవసరమైన ఆశీర్వాదాలు దగ్గరవుతాయి. ఇది నిర్ణయ ఘడియ, ఇక వెనక్కి చూసే అవకాశం లేదు. ఇది వృషభరాశివారి జీవితంలో అత్యంత కీలకమైన దశ. ఇప్పటివరకు మీరు ఇతరుల కోసం నిర్ణయాలు తీసుకున్నారు. ఇతరుల మనసు నొప్పించకూడదని మీ కోరికలను త్యాగం చేశారు. కాని ఇప్పుడు కాలం మిమ్మల్ని అడుగుతోంది, నీకు ఏం కావాలి అని. ఈ సమయంలో మీరు తీసుకునే ఒక నిర్ణయం మీ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది. ఆ నిర్ణయం చిన్నదిగా కనిపించవచ్చు, కాని దాని ప్రభావం చాలా పెద్దది. ఇక మీరు అందరికీ నచ్చాలనే ప్రయత్నం మానేయాలి. మీకు నచ్చే జీవితం వైపు ఒక అడుగు వెయ్యాలి. ఈ నిర్ణయం తీసుకున్న తర్వాత మీరు ఒంటరిగా ఉన్నట్టు అనిపించవచ్చు, కాని అది తాత్కాలికం. ఎందుకంటే మీ నిజమైన బలం అప్పుడే బయటపడుతుంది. విధి వర్సెస్ స్వేచ్ఛ. మీ జీవితాన్ని మీరు ఎలా మలుచుకోగలరు? చాలామంది వృషభరాశివారు ఇలా అంటారు, ఇది నా విధి, ఇదే నా జీవితం అని. కాని జ్యోతిష్యం ఒక విషయం స్పష్టంగా చెబుతోంది. విధి ఒక దారి చూపిస్తుంది, కాని ఆ దారిలో ఎలా నడవాలో మీ చేతుల్లోనే ఉంది. ఈ ఫిబ్రవరి నెల రాబోయే రోజుల్లో మీకొక అవకాశం వస్తుంది. ఆ అవకాశాన్ని మీరు భయంతో వదులుకోవచ్చు లేదా ధైర్యంతో పట్టుకోవచ్చు. ఇక్కడే మీ స్వేచ్ఛ పనిచేస్తుంది. ఇప్పటివరకు మీరు బాధను ఎంచుకున్నారు, ఎందుకంటే అది సులభంగా అనిపించింది. ఇప్పుడు మార్పును ఎంచుకోవాలి. అది కష్టం, కాని అవసరం. ఈ సమయంలో మీరు మీ మీద నమ్మకం పెట్టుకుంటే విధి కూడా మీ వైపే తిరుగుతుంది. ఇది మా ప్రత్యేక జ్యోతిష్య సూచన.
ఈ కాలంలో తప్పనిసరిగా పాటించవలసినవి. ఈ సమాచారం సాధారణంగా చెప్పిన జాతకం కాదు, ఎంతోమంది అనుభవిజ్ఞులైన జ్యోతిష్య నిపుణుల నుండి సేకరించిన లోతైన విశ్లేషణ. వృషభరాశివారు ఈ ఫిబ్రవరి నెల రాబోయే 4 రోజులలో కొన్ని విషయాల్లో తప్పక జాగ్రత్త పాటించాలి. అతి నమ్మకం వద్దు, అతి మౌనం వద్దు, అతి భావోద్వేగం వద్దు. మీరు మీ అంతరాత్మ మాట వినాలి. మీకు అసౌకర్యంగా అనిపించే చోట ఆగిపోవాలి. ఈ సమయంలో గణపతి ధ్యానం మీకు రక్షణగా నిలుస్తుంది. ప్రతి బుధవారం లేదా శుక్రవారం కొద్దిసేపు నిశ్శబ్దంగా కూర్చొని మీ శ్వాసను గమనించండి. అది మీ మనస్సును స్థిరపరుస్తుంది. వృషభరాశివారి జీవితం ఇప్పుడే మారడం ప్రారంభమైంది. ఇది హెచ్చరిక కాదు, ఇది భయం చూపే మాట కాదు, ఇది ఒక తుది సత్యం. వృషభరాశివారు ఇప్పటివరకు భరించారు, ఇక భరించాల్సిన అవసరం లేదు. మీ జీవితంలో ఏది పోయిందో అది మీకు సరిపోలేదు. ఏది వస్తుందో అది మీ స్థాయిని పెంచుతుంది. ఈ ఫిబ్రవరి నెల మీ జీవితంలో ఒక ముగింపు కాదు, ఒక ఆరంభం. మీరు పాత బాధలను వదిలిపెట్టిన క్షణమే మీ కొత్త జీవితం మొదలవుతుంది. మీరు మారితే మీ చుట్టూ ఉన్న ప్రపంచం కూడా మారుతుంది. ఇది వృషభరాశివారి కోసం కాలం రాసిన కొత్త అధ్యాయం. ఇక్కడితో ఈ జాతకం ముగిస్తుంది, కానీ మీ జీవితంలో మార్పు ఇక్కడితో మొదలవుతుంది. వృషభరాశివారికి ఇప్పటివరకు మీరు భరించిన ప్రతి బాధ, కన్నీటితో గడిపిన ప్రతి రాత్రి, మౌనంగా తట్టుకున్న ప్రతి అవమానం ఏదీ వృధా కాలేదు. కాలం అన్నింటినీ చూస్తుంది, ఆలస్యం చేస్తుంది, కాని న్యాయం చెయ్యకుండా వదలదు. మీరు ఈ వీడియోని చివరి వరకు చూశారంటే అది కూడా యాదృచ్ఛికం కాదు. మీ జీవితంలో ఒక దశ ముగిసి మరో దశ మొదలవ్వబోతోంది అని సంకేతం. ఇక మీరు ఒంటరిగా లేరు. ఇక మీరు భరించాల్సిన అవసరం లేదు. మీ విలువను గుర్తించే సమయం వచ్చింది. మీ జీవితాన్ని మీ చేతుల్లోకి తీసుకునే సమయం వచ్చింది. మీరు ఒక నిర్ణయం తీసుకుంటారు. ఆ నిర్ణయం మీ భవిష్యత్తును మలుస్తుంది. భయంతో కాదు, నమ్మకంతో ముందుకు అడుగువేయండి. అలాగే వృషభరాశివారికి ఫిబ్రవరి మాసం గణపతి ఆరాధన విశేషమైన ఫలితాలను ఇస్తుంది. ముఖ్యంగా ఈ నెలలో మీరు చేసే పనుల్లో ఆటంకాలు తొలగి మానసిక ప్రశాంతత లభిస్తుంది. గణపతిని పూజించడం వలన వృత్తి వ్యాపారాల్లో ఎదురయ్యే చిన్నపాటి అడ్డంకులు తొలగి మీ పనులు సకాలంలో పూర్తవుతాయి. అలాగే కుటుంబ సభ్యుల మధ్య ఉన్న చిన్నపాటి విభేదాలు తొలగి సఖ్యత పెరుగుతుంది. అనవసరమైన ఖర్చులు తగ్గి ఆర్థికపరమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు మీకు ఒక స్పష్టత లభిస్తుంది. అలాగే జాతకరీత్యా ఏవైనా దోషాలున్నా విఘ్నేశ్వరుణ్ణి పూజ వల్ల వాటి తీవ్రత తగ్గుతుంది. వృషభరాశివారు ఈ ఫిబ్రవరి నెలలో ప్రతిరోజూ ఉదయం స్నానం చేసిన తర్వాత మేము చెప్పే ఈ మంత్రాన్ని 21 సార్లు లేదా 108 సార్లు జపించడం వలన మీకు చాలా మంచి చేకూరుస్తుంది. ఆ మంత్రమేమిటంటే
ఓం గం గణపతయే నమః లేదా వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా అనే మంత్రాన్ని నిత్యం జపించడం వల్ల విఘ్నేశ్వరుడు మీకు విశేషమైన ఫలితాలను ఇస్తాడు. ఈ జాతకంలో చెప్పిన విషయాలు మీ జీవితంలో ఒకటొక్కటిగా నిజమవుతుంటే దాన్ని గుర్తుంచుకోండి. అది కాలచక్రం పని. అలాగే ఆ గణపతి ఆశీర్వాదం మీ మీద ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.